మోసగాడితో స్నేహం చేస్తే ఎప్పుడూ మనల్ని ముంచాలనే చూస్తాడు. అది ఎలాగో తెలుసా? గంగానది ఒడ్డున ఒక పెద్ద మామిడి చెట్టు ఉండేది. ఆ చెట్టుకు తీయటి మామిడి పండ్లు కాసేవి. ఆ చెట్టు కొమ్మలపై ఒక కోతి ఆ మామిడి పండ్లను తింటూ ఒక కొమ్మపై నుండి మరొక కొమ్మపైకి గెంతుతూ ఆనందంగా జీవించేది.
ఈ బావకు పెళ్ళంట, కొండ కోన విడిదంట.
ఆ నదిలో కొంత దూరంగా ఒక మొసలి తన భార్యతో కలిసి జీవించేది. ఒకరోజు ముసలి ఆ మామిడి చెట్టు కిందకు వచ్చి సేద తీరుతోంది. అంతలో మామిడి పండ్లను తింటున్న కోతి చేతి నుండి కొన్ని మామిడి పళ్ళు కిందకు మొసలి వద్ద పడ్డాయి. వాటిని ఆ ముసలి తిని, ఆహా, ఈ మామిడి పండ్లు ఎంత రుచిగా ఉన్నాయి! నా జీవితంలో ఇంతటి మధురమైన పళ్ళు ఎప్పుడూ తినలేదు అని అనుకుంటూ, ఓయ్ మిత్రమా, నాకు మరిన్ని మామిడి పండ్లు కిందికి వేయి, నాకు ఇంకా పండ్లను తినాలనుంది అని కోతిని అడిగింది. ఇంకా అప్పటి నుండి ప్రతిరోజు ముసలి ఆ చెట్టు వద్దకు రావడం, కోతి మామిడి పళ్ళు ఇవ్వడం, దీనివల్ల వారి స్నేహం పెరిగింది. ముసలి కూడా కోతి కోసం నదిలో దొరికే మంచి మంచి రంగురాళ్లను తీసుకుని వచ్చి ఇచ్చేది. దీంతో కోతి కూడా చక్కగా ఆడుకునేది. ఒకరోజు మొసలి తన భార్య కోసం కూడా కొన్ని మామిడి పండ్లు ఇవ్వవలసిందిగా కోతిని అడిగింది. సరే అని కోతి మంచి మంచి మామిడి పళ్ళు కోసి ముసలికి ఇచ్చింది. మొసలి ఆ పళ్ళను తీసుకుని తన భార్యకు తినిపించింది. అప్పుడు ఆడముసలి, మీకు ఇంతటి మధురమైన మామిడి పళ్ళు ఎక్కడివి అని అడిగింది. అప్పుడు మగముసలి తన కోతి స్నేహితుడి గురించి చెప్పింది. దానికి ఆడముసలి, ఆహా, ఈ మామిడి పండ్లు ఇంత మధురంగా ఉంటే ప్రతిరోజు తీయటి మామిడి పళ్ళు తినే ఆ కోతి గుండె ఎంత తీయగా ఉంటుందో కదా అని అనుకుని, నాకు ఖచ్చితంగా కోతి గుండె కావాల్సిందే, లేకుంటే నేను ఆహారం ముట్టుకోను అని పలికింది. మగముసలి ఎంత నచ్చ చెప్పినా ఆడముసలి వినలేదు. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో ఒక పథకం వేసుకుని కోతి దగ్గరికి ముసలి వచ్చింది. కోతితో, మిత్రమా, నీవు నిన్న పంపిన తీయటి మామిడి పళ్ళు తిని నా భార్య చాలా సంతోషించింది. నిన్ను ఈరోజు తప్పనిసరిగా మా ఇంటిలో విందుకు పిలుచుకుని రమ్మని చెప్పింది. నీవు తప్పకుండా రావాలి అని ఆహ్వానించింది మగముసలి. ఆ విషయం నమ్మిన కోతి ముసలిపై ఎక్కి నీళ్లలో వెళ్తూ ఆనందంగా కేరింతలు కొట్టింది. అప్పటికే పశ్చాత్తాపంతో ఉన్నటువంటి మగముసలి కోతికి తన భార్య అడిగిన విషయం చెప్పింది. ఒక్కసారిగా కోతికి గుండె జారినంత పనైపోయింది.
వెంటనే తేరుకుని, అరరే, ఇది ముందే చెప్పొచ్చుగా. మా కోతి జాతికి గుండె పక్కనే పెట్టేయవచ్చు. నేను బయటికి వెళ్తున్నప్పుడు ఎక్కడైనా పడేసుకుంటానేమోనని నా గుండెని చెట్టు మీద జాగ్రత్తగా దాచుకున్నాను. మరి ఇప్పుడు ఎలా అని అనింది కోతి. అది విన్న ముసలికి అయోమయంగా అనిపించింది. కానీ ఏమో, కోతులన్నీ అలాగే చేస్తాయేమో అని తనలో తానే అనుకుంటూ, సరే మిత్రమా, వెనక్కి వెళ్ళి నీ గుండె తీసుకుని తిరిగి మా ఇంటికి బయలుదేరదాం అని చెట్టు వద్దకు వెనక్కి తీసుకుని వచ్చింది. నది వద్దకు వస్తూనే కోతి ఒక్కసారిగా ఎగిరి చెట్టుపైకెక్కి, ఒరే మిత్రద్రోహి, నన్నే మోసం చేస్తావా? నా ప్రాణాలనే తీయటానికి చూస్తావా? మూర్ఖుడా, ఎవరైనా గుండెకాయను బయటికి తీస్తారా? ఇక నీ మొహం నాకు చూపించకు అంటూ మొసలిపై మండిపడింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి.
షేర్ చేయండి. ఇంకా మా వీడియో గురించి కామెంట్ పెట్టండి.
Learners Guruకు సబ్స్క్రైబ్ చేయండి.